మెక్సికోలో విషాదం చోటు చేసుకుంది. వాయువ్య మెక్సికోలోని ఒక షాపింగ్ మాల్లో భారీ పేలుడు సంభవించింది. సోనోరా రాష్ట్రంలోని హెర్మోసిలో నగరంలో జరిగిన భారీ అగ్ని ప్రమాదంలో 23 మంది దుర్మరణం పాలయ్యారు. మృతుల్లో పిల్లలు కూడా ఉన్నట్లు అధికారులు తెలిపారు. మధ్యాహ్నం ఒక డిస్కౌంట్ స్టోర్లో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. మంటలు వేగంగా వ్యాపించడంతో పలువురు లోపల చిక్కుకుపోయారు. అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను నియంత్రించారు. ప్రాథమిక దర్యాప్తు ప్రకారం ఒక విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ పేలుడుకు కారణమై ఉండొచ్చని అధికారులు అనుమానిస్తున్నారు. దీనిపై రాష్ట్ర గవర్నర్ ఆల్ఫోన్జో దురాజో ప్రమాదంపై విచారణకు ఆదేశించారు. అధ్యక్షురాలు ClaudiaSheinbaum బాధిత కుటుంబాలకు సానుభూతి తెలిపారు. ఈ దారుణ ఘటనపై అధికారులు పూర్తి స్థాయిలో విచారణ చేపట్టారు. హెర్మోసిలో అగ్ని ప్రమాదం మెక్సికోను కుదిపేసిన విషాద ఘటనగా మారింది. విషపూరిత వాయువులను పీల్చడం వల్ల మరణాలు సంభవించాయని ప్రాథమిక దర్యాప్తులో తేలిందని Sonora attorney general Gustavo Salas Chavez తెలిపారు.